చాలా బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు,
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
ఐదెకరాల బీర తోట మన పక్కన కనబడుతుంది. ఈరోజు పంట కోస్తున్నారు. ఇప్పటికే ఐదు కోతలు కోసారు, నలభై టన్నుల పంట దిగుబడి తీశారు. ఈరోజు ఆరు టన్నుల పంట అంటే నూట యాభై బాక్సులు ఈ రకంగా అట్టపెట్టెల్లో చుట్టి తర్వాత జాలి సంచులు చుట్టి ప్యాక్ చేస్తున్నారు. ఈ పంట అంతా కూడా వరంగల్, హైదరాబాద్ మార్కెట్లకు తరలిస్తున్నారు. మొత్తం నూట యాభై టన్నుల పంట దిగుబడి తీసుకునే లక్ష్యంతో ఈ పంట సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో ఈ పంట సాగుకు సంబంధించిన మొత్తం పెట్టుబడి ఖర్చు ఎంత అయింది, మొత్తం దిగుబడి తీసుకుంటున్న దాన్ని ఏ ధరకు అమ్ముతున్నారు, ఏ రకంగా సస్యరక్షణ చర్యలు చేపట్టి సాగు చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐదు ఎకరాల్లో బీర సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా చాలాసార్లు పంట కోసారు. ఈరోజు కూడా ఆరు టన్నులకు పైగా బీరకాయలు కోసి మార్కెట్కు తరలిస్తున్నామని చెప్తున్నారు. వారితో మాట్లాడి పూర్తి సమాచారం బీర సాగులో వారికి ఉన్న అనుభవం అంతా అడిగి తెలుసుకుందాం. అనేక పంటలు సాగు చేస్తున్నారు. బీర కూడా ఇది రెండోసారి సాగు చేస్తున్నాను అంటున్నారు. శాశ్వత పందిరి కింద రాతి స్తంభాలతోటి వేసుకున్న శాశ్వత పందిరి కింద బీర సాగు చేస్తున్నారు. వారి పేరు గౌని Pathi Reddy గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ గ్రామము అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలోని చాపిరి గ్రామం ఇది. గతంలో కూడా దానిమ్మ, ద్రాక్ష సాగులో తనకున్న అనుభవాన్ని మనతో పంచుకున్నారు. వారితో మాట్లాడి బీర సాగులో వారికి ఉన్న అనుభవం, పెట్టుబడి ఎంత అయింది, ఖర్చు ఏ కష్టం ఎంత ఉంది, ఎంత ఫలితం వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మొత్తం ఐదు ఎకరాల్లో వేసుకున్నారా సార్? ఇది ఇది ఎన్నోసారి మీరు బీర సాగు చేయడం?
ఐదు ఎకరాలు వేసామండి. బీర సాగు చేయడం రెండో రెండవ పంట.
రెండవ పంట. శాశ్వత పందిరి ఉన్నట్టుంది మొత్తం అంతా కూడా, పర్మనెంట్ పెండాల్స్ కింద వేసుకున్నారు.
శాశ్వత పందిరి వేసుకున్నాం. అవును,
ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది సార్ ఈ పంట వేసుకొని?
ఈ పంట వేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఆరవ కోతకు వస్తున్నాం ఈరోజు.
ఆరవ కోత
మేము వచ్చేసి మే ఆరవ తేదీ ప్లాంటేషన్ చేసాం.
మే ఆరవ తేదీ అంటే మంచి మండు ఎండాకాలంలో చేసుకున్నారు.
ఆ నెలలో చేసాం. మే ఆరవ తేదీ ప్లాంటేషన్ చేసాం.
మొక్కలు ఆ సమయంలో వేసుకుంటే మీకు పర్వాలేదా? ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి?
కళ్యాణదుర్గం ప్రాంతంలో మే ఫస్ట్ వీక్ పంటలు ఏమైనా వస్తాయండి. టమోటా కానీ, మిలాన్స్ కానీ, బీర కానీ మంచి వాతావరణం సరిపోతుంది ఇక్కడ.
ఎండాకాలం అయినా కూడా ఏమి ఇబ్బంది అవ్వదు.
ఇబ్బంది అయితే ఏం లేదు.
కొన్ని ప్రాంతాల్లో మొక్కలు మాడిపోతాయి అని అంటూ ఉంటారు.
మాకు అనంతపురం జిల్లాతో కంపేర్ చేస్తే కళ్యాణదుర్గం రెండు డిగ్రీల టెంపరేచర్ తక్కువగా ఉంటుంది. ఇక్కడ కర్ణాటక బార్డర్లో ఉన్నాం కాబట్టి ఇక్కడైతే మాకు మే ఫస్ట్ వీక్లో పంటకు వెళ్తే పంటలు వస్తాయి.
ఆహాహా.
ఇక్కడ
పంటలు వస్తాయి కాబట్టి జూన్ జూలై నెలల్లో, జూలైలో ఆగస్టులో దిగుబడి వచ్చేలాగా వేసుకుంటారు.
వేస్తాం పంట.
ఇప్పటికి ఆరు సార్లు పంటకు వస్తారు.
ఆరు కోత ఆరు కోతలు అయ్యాయి.
ఆరో కోత. ఇప్పటి వరకు ఐదు ఎకరాల మీద ఎంత పంట తీస్తున్నారు సార్ సుమారుగా?
ఐదు ఎకరాల మీద ఇప్పటికీ మంది దాదాపు నలభై టన్నులు కోత అయిపోయింది. నాలుగు ఐదు ఐదు కోతలు నలభై టన్నుల కోత కోసాము. ఈ కోత మొత్తం పన్నెండు టన్నులు అవుతుంది ఇప్పుడు.
పన్నెండు టన్నులు ఈ కోత.
మేము ఈరోజు రెండున్నర ఎకరాలు ఆఫ్ తీస్తాము, రేపు ఒక ఆఫ్ తీస్తాను
ఆహా. ఇప్పుడు ఈరోజు బాక్సుల్లో మొత్తం అన్ని ప్యాక్ చేస్తున్నారు కదా, పార్సిల్ చేస్తున్నారు.
చేస్తు చేస్తున్నాము అది.
ఆహా, కాటన్ బాక్సుల్లో పెడుతున్నట్టున్నారు.
అవును సార్, డ్యామేజ్ కాకుండా ఉండాలని చెప్పి మనకు సరుకు, ఎందుకంటే మార్కెట్కి అమ్ముకున్న తర్వాత కస్టమర్ బీర కొనేటప్పుడు బీర బీర మధ్యలో కట్ కావడం వల్ల రెండు పీసులు అయితే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపారు కాబట్టి కాబట్టి మనము ఆ ప్యాక్లో చేసి ఆటపెట్టలో చేసి పైన సంచి కవర్ వేస్తే మనకు మార్కెట్కి సేఫ్గా సరుకు వెళ్తుందండి.
కాయ డ్యామేజ్ అవ్వకుండా, నల్లగా అవుతుంది ఇంకంత. ఎంత అట్టపెట్ట అంటే ఎంత బరువు తూగుతుంది సార్ అది?
నలభై కేజీలు వస్తుందండి బాక్స్ అది. మనం ఒక కేజీ ఎక్స్ట్రా ఇస్తాం, ఎందుకంటే ఏమన్నా కట్ అయ్యేలా డ్యామేజ్ ఉంటుంది కాబట్టి నలభై ఒక్క కేజీకి ఇస్తాం మనము.
నలభై ఒక్క కేజీలు పెడతారు.
కానీ డబ్బులు మనకు నలభై కిలోలకి వస్తుంది.
ఓకే, ఒక కేజీ ఎక్స్ట్రా మనం ఇస్తాం.
ఎక్స్ట్రా ఇస్తాం మనం ఒక కేజీ.
నలభై కేజీలకు ఇస్తారు. మళ్ళీ దాని చుట్టూ కూడా జాలి సంచి ఏదో పె జాలి సంచి వేస్తారు.
జాలి సంచి వేస్తాం మళ్ళీ మనం వేస్తాం వేస్తాం.
ఎక్కడ మార్కెట్లకు తరలిస్తున్నారు?
మార్కెట్కి ఎక్కువగా అంటే బీర హైదరాబాద్లో ఎక్కువగా సేల్ అవుతుంది మనకు.
హైదరాబాద్.
గుడ్మల్కాపూర్, బోయినపల్లి మార్కెట్లో ఎక్కువగా సేల్ ఉంటుంది. దాంతోపాటు ఖమ్మము, వరంగల్, ఈ విధంగా గుంటూరు, విజయవాడ కూడా మంచి డిమాండ్ ఉంది.
ఎక్కడ డిమాండ్ ఉంటే అక్కడికి, ఎక్కడ ధర ఎక్కువ ఉంటే అక్కడికి పంపిస్తుంటారు.
అక్కడికే పంపిస్తాం. ఆల్మోస్ట్ తెలంగాణకి ఎక్కువ పంపిస్తాం, ఎక్కువ పోతుంది ఇక్కడ నుంచి.
తెలంగాణకే ఎక్కువ పంపిస్తారు ఇక్కడ నుంచి. ఆహా. ఇప్పుడు మీరే నేరుగా పంపిస్తారా లేదా మధ్యలో ఎవరైనా వ్యాపారి తీసుకొని పంపిస్తారా?
దాదాపు డెబ్బై శాతం నేరుగా మేమే మార్కెట్కి పంపిస్తాము, ఏజెంట్లతోనే మాట్లాడేసి పంపిస్తాము.
అక్కడ ఉన్న కూరగాయల ఏజెంట్లతో మాట్లాడుకుంటారు.
లేదు మనకి ఎవరన్నా ఇక్కడ మార్నింగ్ కటింగ్ అయ్యే టైంలో తోటకు వ్యాపారస్తులు వస్తారు, ఈరోజు ఈ రేటు ఉంది మాకు కిలో ఈ రేటు ప్రకారం ఇవ్వండి అంటే సరిపోతే ఆ రోజు అలా ఇస్తాము.
ఆహాహా.
ఈరోజు కూడా మన తోటలో వెండర్కే మనము నూట యాభై బాక్సులు ఒక అతను చెప్పాము. ఈరోజు ఈరోజు ధర తగ్గింది, పంతొమ్మిది రూపాయలు కిలో ప్రకారం ఈరోజు తోటలోనే ఇవ్వడం జరిగింది.
ఈరోజు నూట యాభై బాక్సులు పంతొమ్మిది రూపాయలు.
పంతొమ్మిది రూపాయలు.
అంతకుముందు ఐదు కటింగ్లు చేసినామన్నారు కదా, అప్పుడు అరవై రూపాయలు కేజీ, రెండో కటింగ్ యాభై ఏడు, మూడు రూపాయలు.
మొదటి కటింగ్ అరవై రూపాయలతో ఇచ్చాము, రెండో కటింగ్ యాభై ఏడు రూపాయలు, మూడో కటింగ్ నలభై ఒక్క రూపాయి తగ్గుతూ వచ్చింది.
మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది.
నాలుగో కటింగ్ ఇరవై ఏడు రూపాయలు, మళ్ళీ ఇరవై రెండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి, పంతొమ్మిది రూపాయలు, ఈ విధంగా సరుకు పంతొమ్మిదికి వచ్చింది అంటే రేటు.
మెల్లగా అరవై నుంచి పంతొమ్మిదికి వచ్చేసింది.
ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ధర అమ్మినా కూడా బీర మంచి గిట్టుబాటు ధర. ఎకరాకు మనం రెండు లక్షల వరకు మనం లాభాన్ని ఆర్జించవచ్చు.
ఎకరానికి ఎంత? ఇరవై రూపాయలు అమ్మినా కూడా.
ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల ధర ఉండాలా అంటే ఈ స్ట్రక్చర్ వాళ్ళకి, ఈ పర్ పర్మనెంట్ స్ట్రక్చర్ వాళ్ళకి వర్కౌట్ అవుతుంది.
ఆహాహా.
కొంతమంది రైతులు, చిన్న రైతులు కట్టెలు ఉంచుకుని కట్టెల ద్వారా వేసుకుంటారు.
కర్రల మీద వేసుకుంటారు.
వాళ్ళకి ఈల్డింగ్ మాకు ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నులు వస్తుంది ఎకరాకు ఎకరాకు కానీ టార్గెట్ ఉంది పందిరిలో మాకు.
ఎకరాకు నూట యాభై టన్నులు టార్గెట్ దీని మీద.
కానీ వాళ్ళకి అంత టార్గెట్ అన్న అంత టన్నేజ్ రాకపోవచ్చు వాళ్ళకు.
రాకపోతే ఆగదు, బరువు ఆగదు.
ఎందుకంటే మాది ఇక్కడ ఎయిట్ ఫీట్ ఉంటుంది హైట్, వాళ్ళు సెవెన్ ఫీటే వస్తుంది.
ప్లస్ ఎనిమిది అడుగులు సెవెన్ ఫీట్ వస్తుంది
మేము మొత్తం ఇదంతా పెంట, మాకు అడ్డం కూడా ఇట్లా కూడా దిగుబడి వస్తుంది.
కాయలు.
వాళ్ళు చాలామంది స్ట్రైట్ కట్టుకుంటారు, సైడ్ అడ్డం కట్టుకోరు. మళ్ళీ పందిరి అడ్డం కూడా పందిరి పర్మనెంట్ స్ట్రక్చర్ ఉంది కాబట్టి మనకి ఈ విధంగా లోపలంతా మొత్తం ఖాతా ఉంటుంది కాబట్టి మనకు దిగుబడి ఎక్కువగా వస్తుంది, ఎక్కువగా దిగుబడి వస్తుంది, అవకాశం ఉంటుంది.
ఆహా, మీరు అద్దం కూడా వైర్లు వైరింగ్ వేస్తారు. ఎక్కువ ఎక్కువ దిగుబడి వస్తుంది. అందుకని ఎక్కువ లాభం రావాలి. పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టుకున్నాము, ఖర్చు కూడా చేసుకున్నాం కాబట్టి.
ఒకసారి పర్మనెంట్ స్ట్రక్చర్లో ఒకసారి ఎకరాకు మూడు లక్షలు అవుతుందండి. ఇది మూడు లక్షలు వేసుకుంటే ఒక పంటలో మనం పంట ధరలు వస్తే ఒక పంటకు మనకు ఫ్రీ అయిపోతుంది పందిరి. ఒకసారి పందిరి మిగిలిపోతే పెట్టుబడి వచ్చేస్తుంది పందిరిది కూడా.
ఒకసారికి పెట్టుబడి తిరిగి వచ్చేస్తుంది. కాబట్టి మీరు అలా చేస్తున్నారు. ఇది దీనికోసం వేసుకున్నదేనా, అంతకు పూర్వం ఉండేనా మీకు?
లేదు, ఇప్పుడు బీర కోసం వేస్తాం పందిరిది.
బీర కోసమే పందిరేశారు. అంతకుముందు ఇందు ఇందులో అంతా కూడా ఏం పంట ఉండేది?
దానిమ్మ పంట ఉండింది అప్పుడు, దానిమ్మ కొద్దిగా తగ్గించి విస్తీర్ణం తగ్గించి మల్టీ క్రాప్స్ అని చెప్పి రకరకాల పంటలకు వచ్చాం.
దానమ్మ పంట.
అవి
ఆహాహా, ఓకే. సో ఇలా ఇప్పటికి ఐదు ఎకరాల నుంచి నలభై టన్నులు తీశారు. ఈరోజు ఈరోజు రేపు కలిపితే పన్నెండు టన్నులు కోసం యాభై టన్నులు.
పన్నెండు యాభై టన్నులు అవుతుంది ఇప్పటికి,
ఇంకా వంద టన్నులు పంట తీసుకోవాలి.
వంద టన్నుల పంట వస్తుంది.
ఇంకా ఎన్నాళ్ళ పాటు వస్తుంది అనుకుంటున్నారు అంటే ఈ చేనును చూస్తే?
మనకు హార్వెస్టింగ్ స్టార్ట్, మనకు బీర విత్తనం పెట్టిన తర్వాత ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడవ రోజు కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడో రోజు,
ముప్పై ఏడవ రోజే కటింగ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఒకటిన్నర నెల వరకు బీర వస్తుంది మనకు పంట.
ఒకటిన్నర నలభై ఐదు రోజుల వరకు.
నలభై ఐదు రోజుల వరకు పంట వస్తుంది.
అంటే మొత్తం డెబ్బై ఐదు ఎనభై రోజుల్లో పంట అంతా కంప్లీట్ అవుతుంది.
నలభై ఐదు రోజుల్లో మనకు పంట డే బై డే కటింగ్, నలభై ఐదు రోజులు కటింగ్ చేస్తే ఇరవై రెండు కటింగ్లు వస్తుంది బీర. ఆ విధంగా వస్తుంది.
మొత్తం నాటుకున్న నాటి నుంచి డెబ్బై ఎనభై ఎనభై రోజుల్లోనే పంట అయిపోతుంది.
ఎనభై రోజులు మూడు నెలల్లో పంట పోతుంది బీర.
ఇప్పుడు ఈ విత్తనం వేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి అయి ఉండొచ్చు సార్ సుమారుగా?
మనం ఇప్పుడు హార్వెస్టింగ్ లేబరు, ఈ యొక్క బాక్స్ ప్యాకింగ్ ఎక్స్పెండిచర్ ఇవి మినహాయిస్తే మనకు పంట కోతకు వచ్చే లోపల మాకు పర్మనెంట్ స్ట్రక్చర్ ఇది పందిరి ఉంది, కానీ పందిరి కాక ఎకరాకు దాదాపు మాకు అరవై వేలు పెట్టుబడి వస్తుంది.
అవి మినహాయిస్తే ఎకరాకు అరవై వేల రూపాయలు.
అరవై వేలు సీడు, మల్చింగ్ కవరు, దాంట్లోకి వేసుకున్నటువంటి బేసల్ డోస్ ఎరువులు, పేడ ఎరువు, దీన్ని కొట్టుకునే స్ప్రేయింగ్ మందులు, దీని పందిరికి పైకి అల్లించడానికి ఉపయోగించే దారము, ఆ లేబరు, ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపి మనకి అరవై వేల వరకు ఖర్చు వస్తుంది కోత వరకు వచ్చే టయానికి.
మల్చింగ్ వేసుకున్నారు, స్ప్రేయింగ్ మందులు, దారము, మధ్యలో మనుషులు పెట్టి కట్టిస్తూ ఉంటారు. ఐదు ఎకరాల మీద మూడు లక్షలు.
మూడు లక్షలు ఖర్చు అవుతుంది.
తర్వాత ఇంకా కటింగ్ మనుషులు వేరే, ప్యాకింగ్ ఖర్చు అంతా వేరే.
ఆ రోజు ఖర్చు ఆ రోజు కూలీల ఖర్చు కావచ్చు, ఆ రోజు ప్యాకింగ్ బాక్స్ ఖర్చు కావచ్చు, అవన్నీ అదనంగా ఉంటాయి.
ఈరోజు ఆరు టన్నుల పంట తీస్తున్నాం అంటున్నారు కదా, ఎంతమంది మనుషులు పడుతున్నారు, ఎంత ఖర్చు అవుతుంది ఈరోజు సుమారుగా?
మా ఆరు టన్నులు అంటే మాకు ఏం చేస్తామంటే ఇక్కడ లేబర్ని ఎక్కువ ఉపయోగిస్తాను నేను.
ఎక్కువ.
ఎందుకంటే ఇది టైమింగ్ వచ్చేసి మాకు వరంగల్ మార్కెట్కి ఈరోజు బండి ఇది.
ఆహాహా,
వరంగల్ మార్కెట్ కంటే మా తోటలో ఒకటి గంట కల్లా బండి లెఫ్ట్ అయితేనే మిడ్ నైట్ రెండు గంటల కల్లా మార్కెట్కి బండి రీచ్ కావాలి.
ఇక్కడ నుంచి బండి లేవు.
ఒంటి గంటకు రెండు గంటలు రీచ్ అయితేనే మనకు వెండర్ తోటకు వస్తాడు.
తెల్లవారుజామున, రేపు తెల్లవారుజామున మార్కెట్
కాబట్టి మేము ఎక్కువ మంది కూలీలు ఉపయోగిస్తాము. ప పదకొండు గంటలకల్లా లోడ్ చేస్తాము. ఆ లేబర్ తర్వాత వేరే వంకాయ ఉంది, వంకాయ కటింగ్ కావచ్చు, వేరే పని కానీ ఇంకో పనిని ఉపయోగిస్తాం.
పదకొండు గంటలకు పని అయిపోతుంది. ఓహోహో, ఓ ఓకే.
లే మనకైతే ఒక పద పద్నాలుగు మంది కూలీలతో తెంపచ్చు ఆరు టన్నులు. పద్నాలుగు మంది కూలీలు తెంపడానికి, దాన్ని ప్యాకింగ్ చేయడానికి ఒక ఆరు మంది జెంట్స్, ఇరవై మంది కూలీలతో మనం ఆరు టన్నులు తీయొచ్చు.
పద్నాలుగు మంది కూలీలు, ఇరవై మంది కావాలి. ఇరవై మంది కూలీలతో ఏం నడుస్తుంది సార్ ఇక్కడ కూలీ ధర ఎంత ఉంది?
కూలీ ధర అయితే ప్రస్తుతం మహిళలకు వచ్చేసి రెండు వందల రూపాయలు ఇస్తాము, మా పురుషులకు వచ్చేసి నాలుగు వందలు ఇస్తున్నాం.
రెండు వందల రూపాయలు, నాలుగు వందలు. ఎన్ని గంటలు పనిచేస్తారు?
ఉదయం ఏడు గంటలకు తోటకు వస్తారు, రెండు గంటలకు వెళ్తారు.
ఏడు గంటలకు వస్తారు. రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటలకు వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు.
క్యారియర్ వాళ్ళ క్యారియర్ వాళ్ళే తెచ్చుకుంటారు, వెళ్ళిపోతారు.
ఓకే. ఇప్పుడు ఈ విత్తనము ఎంత దూరం ఎంత దూరం తీసుకొని పెట్టుకున్నారు బోదెకి ఇరువైపులా?
మాకు వచ్చేసి ఇక్కడ లైన్ టు లైన్ వచ్చేసి మేము టెన్ ఫీట్ వేసుకున్నాం. ఇది విస్తే వరుసకు వరుసకు ఎక్కువ, ఎందుకంటే మనకు స్ప్రే చేసుకోవడానికి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రే ఉపయోగించుకోవచ్చు.
పది అడుగుల దూరము వరుసకు వరుసకు మధ్యన కొంచెం ఎక్కువ దూరమే పెట్టుకున్నట్టున్నారు. ఆహాహా, ఈజీగా అవుతుంది.
తర్వాత మనం ఏదైనా కానీ కాయలు తీసుకురావడానికి బయటకు కూడా మనము లేబర్ తక్కువ ఉంటే ట్రాక్టర్ ట్రాలీ చేసుకున్నాము.
లోని లోనకి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
ఆ ట్రాక్టర్ ట్రాలీతోనే బయటకు వస్తాయి సరుకు. కాబట్టి ఈ విధంగా ఉంటుందని ఇది టెన్ ఫీట్ పెట్టుకున్నాం. ఇది ఇట్లా వచ్చేసి మనము మల్చింగ్ సీటు సిక్స్ ఫీట్ వాడతాం.
టెన్ ఫీట్,
ఇది ఆరు అడుగుల మల్చింగ్ సీటు.
ఆరు అడుగులది, నాలుగు అడుగులు వేసుకుంటారు సాధారణంగా చాలా.
మామూలు చిన్న సింగిల్ నాటేవాళ్ళు చిన్న మల్చింగ్ నా ఫోర్ ఫీట్ వాడతారు. మనం ఆరు అడుగుల మల్చింగ్ సీటు థర్టీ మైక్రాన్స్ వాడినాము వాడినాము మనం ప్రతి ఎవరి టూ ఫీట్కి రెండు సైడ్లు రెండు రోలు రెండు డబల్ లాటర్ వేసుకున్నాం.
థర్టీ మైక్రాన్ మందం ఉండేది.
లోపల రెండు ఈ పక్క లాటర్ ఉంది, ఆ పక్క లాటర్ ఉంది.
రెండు రెండు సైడ్లు కూడా డబల్ వేసుకున్నారు.
ప్రతి లాటర్కి టూ ఫీట్కి ఒక సీడ్ ఇస్తాం, ఒక మొక్క నాటుతాం.
ఆహా, రెండు అడుగుల దూరంలో ఒక మొక్క నాటుకుంటూ ఉన్నారు. డైరెక్ట్గా సీడే విత్తనమే పెట్టుకుంటారా?
డైరెక్ట్ విత్తనమే విత్తనమే.
విత్తనమే పెట్టుకుంటారు. ఎండాకాలంలో పెట్టుకున్నారు.
ఎండాకాలం ఐదు ఎకరాలకు మాకు మూడు కిలోలు విత్తనం పోయింది.
ఎంత విత్తనం పట్టింది సార్ ఈ ఐదు ఎకరాలకి? మూడు కేజీల విత్తనం. ఏం ధర పడుతుంది విత్తనానికి?
విత్తనం పోయింది. విత్తనం ధర పద్నాలుగు వేలు పడుతుంది.
పద్నాలుగు వేలు. అంటే మూడు కేజీలకి.
పద ఇది ఈస్ట్ వెస్ట్ కంపెనీ అయితే పదకొండు వేలు పడుతుంది.
మీరు ఏది వేసుకున్నారు?
తర్వాత ధృవ కంపెనీ, ధృవ ఇంకో సీడ్ ధృవ అయితే ఈ ఈజెడ్ వాళ్ళది వస్తుంది, పద్నాలుగు వేలు పదహైదు వేలు అమ్ముతున్నారు.
ఎప్పుడు ఒకటే వేసుకోరు, మారుస్తూ ఉంటారా?
లేదు, మారుస్తూ ఉంటాం విత్తనం.
ఎప్పుడు ఒకటి వేసుకుంటారు, ఒకసారి ఒకటి వేసుకుంటారు.
అంటే సమ్మర్కి కొద్దిగా మనకు సమ్మర్ వెరైటీ వేరే ఉంటుంది, తర్వాత మనకు వింటర్ వెరైటీ వేరే ఉంటుంది.
వింటర్లో వేసుకున్నప్పుడు వేరే ఉంటుంది.
కాబట్టి ఇది నీలు వెరైటీ, ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళది నీలు వెరైటీ.
నీళ్ళు అనే వెరైటీ
దీని యొక్క గుణం ఏమంటే మనకు దాదాపు మూడో కటింగ్ నుంచి హై ఈల్డింగ్ వస్తుంది. ఒకటి రెండు కటింగ్లు తక్కువ మోతాదులో వస్తుంది. మూడు నాలుగు కటింగుల నుంచి ఒక ఆరు కటింగ్లు హై ఈల్డింగ్ వస్తుంది, తర్వాత స్లో అయిపోతుంది.
స్లోగా తగ్గుతుంది.
అంటే మనకి సమ్మర్లో ఎక్కువ మంది తోటలు వేరు కాబట్టి మనకి మొదటి కటింగ్లో హై ఈల్డింగ్ వస్తే వర్కౌట్ అవుతుంది.
ధరలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కలిసి వస్తుంది. అప్పుడు
ఈజెడ్ వాళ్ళ ధృవ వెరైటీ ఎందుకంటే అది సమాన ఖాతలు వస్తుంది. అది ఎప్పుడూ ఒకే విధంగా ఎకరం మనకు ఐదు ఎకరాలు పందిరేస్తామనుకోండి, ఐదు ఎకరాలకి ఒక ఆరు టన్నులు ఏడు టన్నులు వస్తూ ఉంటుంది, ఎక్కువ కోతలు వస్తుంది, చివరి వరకు ఒకే క్వాలిటీ ఉంటుంది.
ఎప్పుడు ఒకే విధంగా వస్తుంది, ఎప్పుడూ వస్తూ ఉంటుంది. ఆహాహా. రకమైన దిగుబడి ఒకే క్వాలిటీ ఉంటుంది,
ధర కూడా దీంతో కంపేర్ చేస్తే ఈస్ట్ వెస్ట్ వాళ్ళ నీళ్ళతో కంపేర్ చేస్తే ఒక రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల ధర ఎక్కువగా ఉంటుంది. ధృవ వెరైటీ ధర ఎక్కువగా ఉంటుంది, ఈల్డింగ్ తక్కువ ఉంటుంది.
క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, ధర ఎక్కువ వస్తుంది. దీనికేమో దీనికి తక్కువ ఉంటుంది.
ఇది ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది, ధర తక్కువ ఉంటుంది.
అదే మనకు మన అవసరం ఏంటి, ఎలా కావాలనేది ఆలోచించుకొని దాని తగ్గ విత్తనం వేసుకుంటారు.
అవునవును, మన సమ్మర్లో కాబట్టి మనకి మార్కెట్ ఫస్ట్ జూన్ మిడిల్ రెండో మూడో వారం వరకు మంచి ధరలు ఉంటాయి కాబట్టి మనకు నీళ్ళు వెరైటీ అయితే తొందరగా ఈల్డింగ్ వస్తుంది, మనకు ధరల్లో మనకు వర్కౌట్ అవుతుంది.
అందుకని ఈ వెరైటీ వేసుకుంటున్నారు.
ఈ వెరైటీ వేస్తాం,
ఓకే, వేరే సీజన్లో అయితే అది వేరే వేరే.
ఈస్ట్ అది వేస్తాం, ధృవ వేస్తాం.
ఓకే ఓకే సో అలా చేసుకుంటూ వచ్చినారు. విత్తనాలకు పద్నాలుగు వేలు ఒక ఎకరానికా మీరు చెప్పింది?
పదకొండు వేలు కిలో, మొత్తం మూడు కిలోలు, ముప్పై మూడు వేలు ఇత్తనంకి ఇత్తనం వేస్తాం.
పదకొండు వేలకి మూడు కేజీలు మొత్తం సరిపోయింది. ముప్పై మూడు వేలు విత్తనం అయింది. మల్చింగ్కి ఎంత ఖర్చు అవుతుంది? ఆరు అరవై ఆరు అడుగులది తీసుకుంటున్నారు.
ఇది ఒక సీట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫీట్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ఫీట్ వచ్చేసి మనకు దాదాపు మూడు వేల రూపాయలు పడుతుంది, థర్టీ మైక్రాన్స్ కాబట్టి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దగ్గర దగ్గర అంటే మనకు పద్నాలుగు కట్టలు పోయింది మల్చింగ్ సీట్.
ఆహాహా. మొత్తం ఎంత ఖర్చు అయింది మల్చింగ్కు? పద్నాలుగు కట్టలు.
పద్నాలుగు మూల నలభై రెండు, నలభై రెండు వేల రూపాయలు మల్చింగ్ ఖర్చు వచ్చింది.
నాలుగు నాలుగు మల్చింగ్కే అయినా ముప్పై మూడు వేలు దానికైనా దాదాపు ఎనభై వేలు రూపాయలు ఇక్కడికే అయిపోయింది.
నలభై నలభై రెండు వేలు, ఎనభై వేలు ఎనభై వేలు లేబర్ కవర్ ఖర్చు, కవర్ వేసుకోవడానికి దానికి లేబర్ ఒక ఇరవై వేలు అవుతుంది.
బో ఇరవై వేలు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అక్కడికి.
అక్కడ లక్ష అవుతుంది మనకు, లక్ష అవుతుంది బోదలకి.
ఏది బోదెలు కొట్టుకోవడం అయినా ఇవన్నీ కలుపుకుంటే ఒకేసారి వాడుకుంటారా ఈ మల్చింగ్?
బోదలకి
మళ్ళీ దీని మీద ఇంకో పంట వేస్తారు, రెండో పంట వేస్తారు,
దీన్ని బట్టి రెండో పంట వేస్తాం వేస్తాం. ఇప్పుడు సపోజ్ బీర ధర ఇప్పుడు ఈ విధంగా ఉండేది, ఒక వారంలో పూర్తిగా పతనమైంది అనుకోండి, ఇదే బీర తీసి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు రెండు లైన్లలో వేస్తాం బీర మేము.
తీసేస్తారు దీన్ని.
మళ్ళీ సెంటర్ లైన్లో కొత్త హోల్ కొట్టేస్తాం, ఇదే కవర్కి మళ్ళీ హోల్ కొత్త హోల్ వేస్తాం, మళ్ళీ సింగల్ వన్ ఫీట్కి ఒక హోల్ వేస్తాం, మళ్ళీ వేసి సింగల్ మధ్యలో నాటేస్తాం.
ఆహాహా. మళ్ళీ బీరనే వేస్తారు.
బీరన్న వేసుకోవచ్చు, కాకరన్న వేస్తాము, టమోటా మూడు పంటల్లో మనకి ఏది అవసరమైతే అది వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
మన ఇష్టం, ఏ ఏది అవసరమైతే అది వేసుకోవచ్చు.
టమోటా అయితే ఇదే హోల్స్కి బీర బీకి అదే హోల్స్కి టమోటా వేస్తాము.
లేదు బీర కానీ,
బీర కానీ కాకర కానీ పెడితే కొత్త హోల్ మధ్యలో వేసుకుని సింగల్ లైన్ నాటేస్తాం మనం.
ఎందుకని అదే హోల్లో వేసుకుంటే బాగోదు.
అదో వేలో వేసుకున్నా కానీ దానికి బెటర్గా ఈల్డింగ్ బాగుంటుంది.
ఆహాహా. ఓకే, ఎందుకంటే కొంత దూరం తరిగి అదే అదే దాన్ని సేమ్ వేసినా పర్లేదు, అదేది కాబట్టి కొంచెం మార్చుకొని వేసుకుంటేనేమో అదే వేసినప్పుడు మార్చుకొని వేసుకోవాలి.
సేమ్ జాతి, తీగ జాతి కాబట్టి, టమోటా వేరే జాతి కాబట్టి అదే హోల్స్లో పంట వస్తుంది పంట వస్తుంది బాగుంటుంది బాగుంటుంది.
ఆహాహా. ఓకే, తర్వాత ఇంకా ఎరువులు ఏమి ఇచ్చుకుంటారు మీరు ఈ పంట సాగు చేస్తున్న క్రమంలో?
ఈ ఎరువులు ముఖ్యంగా మనం మొదట ఎకరాకి మూడు ట్రాక్టర్ల వరకు పేడ వేసుకుంటాము.
పేడెరువు వేసుకుంటారు, మూడు ట్రాక్టర్లు వేస్తారు.
మూడు ట్రాక్టర్ల వరకు దుక్కిలోకి వేసేసి బెడ్లు లాగేస్తాము వేస్తాము.
బెడ్ లాగేటప్పుడే వేసుకుంటారు.
తర్వాత బేసల్ డోస్గా కొన్ని మనం న్యూట్రియంట్స్, తర్వాత డిఏపిను, పొటాషు, బేసల్ డోస్ ఎకరాకు ఒక రెండు మూటల వరకు డిఏపి, ఒక మూట పొటాష్ ప్రకారము అది కూడా బోధులోనే మన ట్రాక్టర్తో మనం బెడ్ వేసేటప్పుడు ఇత్తేస్తాం, అది కూడా వేసేస్తాము.
ఏది అది కూడా బోదెల్లోనే వేస్తారు? ఆహాహా.
అంతా వేసి బోధులన్నీ క్లోజ్ చేసిన తర్వాత సీడ్ పెడతాం మనం.
సీడ్ పెట్టేస్తారు కవర్ వేసుకొని.
తర్వాత ఇంక డ్రిప్ ద్వారా మనము ముఖ్యంగా బీర పంట తీగ జాతులకి న్యూట్రియన్స్ ఎక్కువగా ఇవ్వాలి.
న్యూట్రియంట్స్ ఇవ్వాలి,
ఎన్పీకే ఎన్పీకే ఎక్కువ ఇవ్వకుండా మనకు నష్టం లేదు, కానీ తీగ జాతికి మనము కాల్షియం అనేది మేజర్ దీనికి బీరకు.
కాల్షియం ఎక్కువ ఇవ్వాలి.
ఎప్పుడైతే కాల్షియం మనం తక్కువ అయిందంటే ఈ విధంగా అయిపోతుంది, కాయ డ్రాప్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫుడ్ అంతా ఈ కాయ తీసుకుంది.
ఆహా, కాయ ఇది పెరగదు ఇంకా.
ఇక్కడ దీనికి కాల్షియం డిఫిషియన్సీ అంటే ఇది ముందు కాసింది చెట్టుకి, ఇది ఇంకా లాస్ట్ చివరిలో కాస్తుంది. దీనికి కాల్షియం అందకపోవడం వల్ల మనకి డ్రాప్ అయింది ఫ్లవర్.
అదే ఇంక ఇది పనికిరాదు మనకి.
ఇది ఇది కాదు. ఇదే ఇక్కడ కూడా మనకి ప్రతి తీగకు ప్రతి ఆకుకు ఒక కాయ వస్తుంది. బీరలో ఎట్లా అంటే ప్రతి తీగ ఎక్కడైతే ఆకు వస్తుందో ఆకు దగ్గర ఒక ఫ్రూట్ వస్తుంది అన్నమాట మనకు.
ఆహాహా, ప్రతి కనుపు దగ్గర ఒకటి వచ్చేస్తుంది.
ఇక్కడ చూడండి ముందు వచ్చింది, ఇది కూడా కాల్షియం డిఫిషియన్సీ రాలే, కానీ దీనికి కాల్షియం అందింది. ఇక్కడ మనకు మళ్ళీ స్టడీ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మనం డ్రాప్ అవుతున్నాయి మనకు.
అదే అదే
కాబట్టి లోడ్ తీసుకున్నప్పుడు మనం కాల్షియం సఫిషియెంట్గా ఇవ్వకపోతే
ఎంత చెట్టు దిగుబడి తీసుకు ఇవ్వగలుగుతుందో అంత కాల్షియం మనం ఇవ్వాలి.
అంత న్యూట్ కాల్షియం ఇవ్వాలి, ముఖ్యంగా న్యూట్రియంట్స్ అన్నీ ఉండాలి, న్యూట్రియంట్స్ చాలా ఉండాలి.
న్యూట్రియంట్స్ అన్నీ ఇవ్వాలి, కాల్షియం ప్రధానమైంది.
ఫార్ములా ఫోర్ అనేది చాలా ఇక్కడ కీ రోల్ అవుతుంది బీరకు.
ఈ న్యూట్రియంట్స్ ఇచ్చే క్రమంలో రైతులందరూ కూడా కన్ఫ్యూజన్లో ఉంటారు, అంటే ఏవి ఇచ్చుకోవాలి ఏంటని. అంటే ఎలాంటిది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అసలు?
ప్రతి ఐదు రోజులకు ఒక్కసారి అలా అర్ధ K G zinc sulphate E D T A technology, తర్వాత అర కిలో బోరాను బోరాను తర్వాత రెండున్నర కేజీలు magnesium, half kilo calcium oxide oxide ఇవ్వాలి.
బోరాన్, calcium oxide,
కాల్షియం నైట్రేట్ ఇవ్వకూడదు, కాల్షియం ఆక్సైడ్ హాఫ్ కిలో ఇవ్వాలి, ఇస్తే బెటర్గా ఉంటుంది.
oxide ఫార్మాట్లోనే ఇచ్చుకోవాలి. ఓకే,
కాబట్టి ఈ నాలుగు ఈ నాలుగు every five to seven days మధ్యలో ఒకసారి బీర పంట వేసినప్పటి నుంచి కోతలు అయిపోయేంత వరకు రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి, మొదటి నుంచి ఇస్తూ ఉండాలి.
అంటే మొదటి నుంచే ఇచ్చుకోవాలి, దిగుబడి మొదలు కాకముందే.
అప్పటి నుంచి ఇస్తూనే మనకు మంచి ఈల్డింగ్ వస్తుంది.
ఆహాహా, ఓకే. ఇంకా తెగుళ్ళకు విషయానికి వస్తే ఏం తెగుళ్ళు వస్తున్నాయి, వాటిని ఎలా అరికడతారు?
తెగుళ్ళు అంటే ఇక్కడ ఈ సీజన్లో ప్రధానంగా మనకు వస్తే పౌడర్ మిల్లు వస్తుంది. ఒకసారి ఒకసారి మనం ఇరవై ఐదవ రోజులో మంచి మందు ఒకసారి పౌడర్కి ఇచ్చుకుంటే ఆల్మోస్ట్ తోట ప్రొడక్షన్ అవుతుంది.
పౌడర్ మిల్లి,
పౌడర్ మిల్లి, డౌనీ మిల్లి కూడా తక్కువ, ఒక స్ప్రేయింగే.
ఆహాహా, డౌన్ మిల్లి ఇట్లాంటివి.
ఎందుకంటే ఇది గాలి కింద నేలపైన తీగ ఉంటే ఎక్కువ డిసీజ్ అటాక్ ఉంటుంది, పైన ఉంది కాబట్టి సఫిషియెంట్గా గాలి వెలుతురు ఉంటుంది కాబట్టి అంత తొందరగా డిసీజ్ ఉండదు మనకు.
అవును, ఇది పైన ఉంది కదా.
కాబట్టి దీనికి అంత కాస్ట్లీ మందులు కూడా పెద్దగా అవసరం లేదు, అవసరం లేదు మందులు స్ప్రేయింగ్.
అవసరం లేదు. ఎరువులు మాత్రము న్యూట్రియంట్స్ మాత్రమే ఎక్కువ మెయింటైన్ చేయాలి, ఎక్కువ ఖర్చు వస్తుంది.
న్యూట్రియంట్స్ డ్రిప్ ఫర్టిగేషన్ ఖర్చు ఎక్కువ వస్తుంది మనకు, అదే ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఎండాకాలంలో వేసుకున్నారు కాబట్టి అంత తెగుళ్ళు కానీ అవి కానీ ఎక్కువగా ఉండవు.
తెగుళ్ళు తెగుళ్ళు అయితే ఏమీ ఏమి ఇబ్బంది పెట్టలేదు మనకు.
సో ఇలా దిగుబడి తీస్తున్నారు. మొ మొదటిసారి వేసుకున్నప్పుడు ఎంత దిగుబడి వచ్చింది సార్? అప్పుడు కూడా
మొదటిసారి వచ్చినప్పుడు కూడా మనము అప్పుడు ఐదు ఎకరాలు వేసాము.
ఇదే ఇదే పందిరిలోనే?
ఇదే పందిరి అంటే కొత్త ఆ పక్కన ఉంది పందిరి, ప్రజెంట్ దాంట్లో ద్రాక్ష వేసాము ఇప్పుడు.
ఆహాహా,
కాబట్టి ఆ పందిరిలో మనకు వన్ ట్వంటీ టూ టన్స్ వచ్చింది అప్పుడు ఐదు ఎకరాలకు.
ఐదు ఎకరాల్లో
అప్పుడు కూడా ఇంకా ధర పతనమైంది కాబట్టి తీసేసాం తోట, ఇంకా పెట్టింటే వచ్చేది మాకు.
తీసేశారు. ఆహాహా, ఇంకా ముప్పై టన్నులు అట్లా వచ్చేది.
ఇంకా ధర పూర్తిగా పడిపోవడం వల్ల ఆరు ఏడు రూపాయలు రావడం వల్ల పూర్తిగా తీసేసాం తోట. ఇంకా ఇది కూడా అంతే, ఇప్పుడు ధర మనకు పది రూపాయల పైన ఉన్నంత వరకు కోతలు కోస్తాం, పది రూపాయల కన్నా తక్కువ ధర వస్తే ఇంక మేము కోతలకి అంత ఇంట్రెస్ట్ చూపించము, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఓకే, అంతేలే, ఖర్చు ఎక్కువ అవుతుంది, లా లాభం తక్కువ మిగులుతుంది.
అందుకోసం ఆ లేబర్ని మేము వేరే పంటకు ఉపయోగించుకుంటే మనకు వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో కోతలు తగ్గిస్తాం, పది రూపాయల కన్నా తక్కువ ధర వస్తాయి.
ఓకే, ఆహాహా.
సో అలా చేస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం అంతా ఖర్చు కలుపుకుంటే ఎకరానికి ఎంత అయి ఉంటుంది సుమారుగా? అరవై వేలు చెప్పినారు కదా.
అది మనకు ఇన్వెస్ట్మెంట్కి అరవై వేలు అయింది.
తర్వాత లేబర్ ఖర్చు,
తర్వాత లేబర్ ఖర్చు అంతా ఈ మధ్యలో కోతలకు ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటుంది, అదనంగా ఉంటుంది.
మొత్తం అంతా మీరు పెట్టుకున్న పెట్టుబడి పోను ఇప్పటివరకు ఎంత వచ్చి ఉంటుంది సార్ సుమారుగా
ఇప్పటికి మనకి ఈరోజు కోత వేస్తే పదకొండు లక్షలు అవుతుంది బట్టి. ఈ ఈరోజు కోసే కోతతో పది నిన్నటి వరకు పది లక్షలు వచ్చింది దాదాపు.
మనకు మనకు వచ్చింది?
ఈరోజు కోత వేస్తే మనకు ఒకటి ఒకటి లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది.
ఈరోజు ఏది ఆరు టన్నులు కోస్తున్నారు అన్నారు, పంతొమ్మిది రూపాయలు ధర పడింది.
ఆరు టన్నులు కోస్తే పంతొమ్మిది రూపాయలు అంటే దాదాపు లక్ష ఇరవై వేలు ఈరోజు వస్తుంది.
అవును,
ఇంకా మిగిలిన రిమైనింగ్ తోట రేపు వస్తే ఇదే ధర ఉంటే ఒక లక్ష ఇరవై వేలు.
రేపు
ఈ కోత రెండు కోతలతో రెండు లక్షలు అవుతుంది. నిన్నటిగా అయింది తొమ్మిది అంటే దాదాపు పదకొండు లక్షలు. ఇప్పుడు తొమ్మిది చిల్లర పదకొండు ఈ కోతతో పదకొండు లక్షలు అవుతుంది ఖర్చు.
పదకొండు లక్షలు అవుతుంది ఈ కోతతో. మన ఖర్చు ఎంత అయి ఉంటుంది?
దాదాపు కూలు లేబర్ అంతా ఐదు బ్యా అట్టపెట్టెలు సంచులు అంతా కలిపి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది.
మూడు లక్షలు, ఐదు లక్షలు ఖర్చు అయింది. ఐదు లక్షలు ఖర్చు పోయినా ఐదు లక్షలు అయితే వచ్చింది.
ఐదు లక్షలు అయితే ఇప్పుడు రావాల్సి ఉంది.
ఇంకా సగం పంట పైన రావాల్సి ఉంది.
కాబట్టి ప్రస్తుతం ఎకరాకి లక్ష రూపాయల వరకు ప్రజెంట్ మిగిలింది.
ధర ఎట్లా ఉంటుందనేది మిగిలింది. రెండు నుంచి మూడు లక్షల లాభం తీయాలనేది మీ టార్గెట్.
మా టార్గెట్ ఈ పందిరి మొదటి పంటలో పందిరి మనకి రైతుకు మిగలాలనేది మన యొక్క కాన్సెప్ట్.
పందిరి ఖర్చు. సరే, అలా జరగాలి, మీకు మంచి లాభం రావాలి. Thank you sir.
Okay, నమస్తే.
ఇది రైతు Pathi Reddy గారు చెప్తా ఉన్నది. ఐదు ఎకరాల్లో బీర సాగు చేశారు వీళ్ళు. గతంలో కూడా ఇదే శాశ్వత పందిరి కింద సాగు చేశామని చెప్తున్నారు. అంతకుముందు వేరే పంటలు వేసుకునే వాళ్ళు ఈ మధ్యకాలంలో మల్టీ క్రాప్స్ వేసుకోవాలన్న ఉద్దేశంతో కూరగాయల సాగు, పండ్ల సాగు ఇవన్నీ పెంచుకుంటూ వస్తున్నామన్నారు. ఈ ఐదు ఎకరాల బీర మాత్రం పది అడుగుల దూరం తీసుకొని పందిరి వేసుకున్నారు. ఇందులో బోదెలు కూడా వీళ్ళు ఆరు అడుగుల వెడల్పుతోటి మల్చింగ్ వేసుకున్నారు. సాధారణంగా చాలామంది నాలుగు అడుగుల వెడల్పున వేసుకుంటారు. మల్చింగ్ కోసమే నలభై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నారు. విత్తనాలకు ఒక ముప్పై మూడు వేల రూపాయలు, అంటే మూడు కేజీల విత్తనం పట్టిందని చెప్తున్నారు ఐదు ఎకరాలకి ఎనభై వేలు. అదేవిధంగా బోదెలు కొట్టుకోవడానికి, అందులో పేడ ఎరువు వేసుకోవడానికి, దాంతోపాటుగా కొన్ని డిఏపి కాంప్లెక్స్ ఎరువులు అవి వేసుకోవడానికి అంతా కలుపుకుంటే లక్ష రూపాయల వరకు ఖర్చు వచ్చిందని అన్నారు. అంటే మొత్తం ఐదు ఎకరాలు కలుపుకొని మొత్తంగా అయితే ఈ ఐదు ఎకరాలు సాగు చేయడానికి మూడు లక్షల రూపాయలు పంట సాగు వరకు ఖర్చు చేశారు. ఇక పంట పెరిగి వచ్చిన తర్వాత ముప్పై ఐదు రోజుల నుంచి మొదటి పంట కోత మొదలవుతుందని చెప్పారు కదా, అప్పటి నుంచి లేబర్ ఖర్చులు, అదేవిధంగా ప్యాకింగ్ కోసం తెచ్చుకున్న అట్టపెట్టెలు కానీ, బస్తాలు కానీ, సంచులు కానీ వాటన్నిటికీ ఖర్చు అయిందని అంటున్నారు. మొత్తం అన్నీ కలుపుకుంటే ఇప్పటి వరకు అయితే ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. పది నుంచి పదకొండు లక్షల రూపాయల పంట తీస్తున్నారు. అంటే ఇప్పటికీ ఈ రోజుతో కటింగ్ జరుగుతున్న దాంతో కలిపితే పది లక్షల రూపాయలు అవుతుంది. రేపు కూడా ఒక ఆరు టన్నులు పంట కోస్తారంటున్నారు. మొత్తం ఇంతకు ముందే నలభై టన్నులు కోసారు, ఈ రోజు ఆరు టన్నులు, రేపు ఇంకొక ఆరు టన్నులు, పన్నెండు టన్నుల పంటను లక్ష్యంగా పెట్టుకున్నారు ఈ రెండు రోజుల్లో. మొత్తానికైతే ఐదు ఎకరాల నుంచి నూట యాభై టన్నుల పంట దిగుబడి తీసుకోవచ్చు. కాకపోతే ఇప్పటికే ఆరో కోత కోస్తున్న మొదటి మొట్టమొదటి కోత ఎప్పుడైతే మొదలు పెట్టామో అప్పుడు అరవై రూపాయల ధర వెళ్ళింది, తర్వాత యాభై ఏడు రూపాయలకు వచ్చింది. అలా మెల్లమెల్లగా తగ్గుతూ తగ్గుతూ ఈ ఆరో కటింగ్ వచ్చేసరికి పంతొమ్మిది రూపాయలు కేజీ వెళ్తుంది. పది రూపాయల కంటే ధర తగ్గితే మాత్రం ఈ పంటను ఇంకా దిగుబడి తీసుకోము, దీన్ని తీసేసి వేరే పంట సాగుకు వెళ్తాం అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే అది గిట్టుబాటు అవ్వదు. కానీ ఇరవై రూపాయలు సగటున ధర పలికినా కూడా ఈ రకంగా శాశ్వత పందిరి వేసుకొని సాగు చేస్తున్న రైతులకైతే కనీసం ఎకరానికి ముప్పై టన్నులు దిగుబడి తీసే విధంగా జాగ్రత్తగా చేసుకుంటే ఒక ఎకరం మీద రెండు లక్షల రూపాయలు, ఇంకా ధరలు బాగా కలిసి వస్తే మూడు లక్షల రూపాయలు కూడా వస్తాయి. శాశ్వత పందిరి మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఎకరానికి వేసుకుంటే ఆ ఖర్చు అంతా కూడా మొదటి పంటలోనే మంచి దిగుబడి ధరలు కలిసి వస్తే మాత్రం మొదటి పంటలోనే లాభం తీసుకునే అవకాశం ఉంది అని చెప్తున్నారు. కాకపోతే అందరికీ అంత ఈజీగా సాధ్యం కాదు. వారికి చాలా అనుభవం ఉంది, అనేక పంటలు సాగు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు చెట్లను పర్యవేక్షిస్తూ వాటికి ఏం కావాలి, ఎలా చేయాలనే దాంట్లో కూడా చాలా అనుభవం ఉండాలి, నైపుణ్యం ఉండాలి. ఆసక్తితోటి సమయం ఇస్తూ వాటిని సాగు చేయాలి. అలాంటప్పుడు మాత్రమే మంచి దిగుబడులు సాధించగలుగుతాము. మార్కెట్లో ధరలు కూడా ఏ సీజన్లో అధికంగా వస్తాయి, ఎక్కడ మార్కెట్కు పంపిస్తే ఎక్కువ ధరలు వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ కళ్యాణదుర్గం నుంచి వాళ్ళు ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, గుంటూరు ఇట్లా ఏ ప్రాంతాల్లో మార్కెట్లో అధిక ధరలు వస్తే ఆ ప్రాంతానికి ఇక్కడ నుంచి సరఫరా చేస్తున్నారంటే మనం వాళ్ళు ఏ రకమైన కమ్యూనికేషన్ డెవలప్ చేసుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అట్లా వాళ్ళు చేస్తున్న క్రమంలో దిగుబడి రావడం కోసం న్యూట్రియంట్స్ అనేది ప్రధానంగా మెయింటైన్ చేసుకోవాలి. ప్రతి ఐదు రోజులకు కూడా అన్ని రకాల న్యూట్రియంట్స్ సఫిషియెంట్గా మొక్కకు అందే విధంగా మనం బీర ఇచ్చుకోవాలి, తీగజాతి మొక్కలు కాబట్టి. అదేవిధంగా ఈ కాయలు అన్ని కాయలు కూడా సమంగా పెరగడానికి, కొన్ని కాయలు పెరగకుండా ఫెయిల్ కాకుండా ఉండడానికి కాల్షియం అనేది చాలా ప్రధానమైన అవసరం. అన్ని న్యూట్రియంట్స్తో పాటు కాల్షియం కూడా జాగ్రత్తగా అందేలాగా చూసుకోవాలి. అప్పుడే అన్ని కాయలు కూడా బాగా పెరుగుతాయి అంటున్నారు. వీలైతే కటింగ్ చేసిన మూడు రో రెండు రెండు కొత్తలకు ఒకసారి ఈ రకంగా ఏవైనా కాయలు చిక్కుకొని పోయి ఉంటే కూడా వాటన్నింటిని కూడా ఇట్లా కిందికి వదిలేస్తున్నారు. ఇట్లా వంక కాయలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కిందికి వదిలేస్తేనే అవి మళ్ళీ స్ట్రైట్గా వస్తున్నాయి ఒక రోజు రెండు రోజుల్లోనే. అలా కాకుండా అలానే ఉంచితే మాత్రం అట్లా కూడా అంటే ఒక్కొక్క చిన్న చిన్న అంశాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచి దిగుబడి తీసుకోగలుగుతున్నారు, మంచి లాభాలు కూడా వారు పొందగలుగుతున్నారు. ఇప్పటికే ఈ తోట మీద ఎకరానికి పది టన్నుల దిగుబడి తీశారు. ఇంకా ఇరవై టన్నుల దిగుబడి తీయడానికి ప్లానింగ్లో ఉన్నారు. వాళ్ళకి ఆ మంచి దిగుబడి రావాలి, మంచి లాభం రావాలని మనము కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.